హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియో చూసే ముందైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా చెక్ చేయండి. ఏ ఒక్క వీడియో అయినా సరే మీకు యూజ్ అవుతుంది, కంటెంట్ ఉందనుకుంటేనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితేనండి ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో అయితే మరొక కొంతమందికి రీచ్ అవడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ముందుగా మొదటి టిప్ వచ్చేసి, సమ్మర్ వచ్చేసింది కదండి, మనం బయటకు వెళ్ళామనుకోండి ఫేస్ అంతా కూడా బాగా ట్యాన్ అయిపోయి జిడ్డు జిడ్డుగా తయారవుతుంది. నేనైతే మా పాప ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అండి, ఎగ్జామ్ రాయడానికి వెళ్ళింది. అయితే మా పాపను తీసుకురావడానికి వెళ్ళాను. ఎండలో వచ్చేసరికి ఫేస్ అంతా కూడా బాగా ట్యాన్ అయిపోయి నల్లగా జిడ్డు జిడ్డుగా అయితే తయారైందండి. దానికోసం అయితే నేను ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ట్రై చేశాను. చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్ ఉందండి. మీరు కూడా బయటకు వెళ్ళి వచ్చినప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. బాగా పండిన టమాటో తీసుకొని మధ్యలో కట్ చేసుకోవాలి. తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకోండి. రూపాయి ఖర్చు కూడా లేదు కదండి, ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఇలా అయితే తయారు చేయవచ్చు. ఇలా టమాటా పైన పావు టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకొని ఫేస్కి అలాగే నెక్కి హ్యాండ్స్కి ఈ విధంగా అయితే బాగా రుద్దుకోవాలండి. మరీ ఎక్కువ రుద్దాల్సిన అవసరం కూడా ఉండదు. ఒక ఐదు నిమిషాలు అలా రుద్దిన తర్వాత చక్కగా చల్లటి నీటితో కడిగేసేయండి. ఫేస్ అనేది చాలా అంటే చాలా గ్లోగా ఉంటుందండి. చూడండి, తళతళ మెరుస్తుంది, ట్యాన్ అంతా పోతుందండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది ఈ టిప్ అయితే. ఎండలో వెళ్ళొచ్చినప్పుడు చక్కగా ఇలా అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు వాటర్ మెలన్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి కదండి మనకి. అయితే ఒక్కొక్కసారి పిల్లలు తాగడానికి చల్లగా ఏమన్నా కావాలి అని అడిగినప్పుడు ఇలా ఇంట్లో ఉన్న వాటర్ మెలన్తో చక్కగా వాటర్ మెలన్ జ్యూస్ చేసుకోవచ్చండి. మిక్సర్తో కానీ అలాగే జ్యూసర్తో కానీ పని లేకుండా సింపుల్గా ఇలా ఒక జాలి గరిటె సహాయంతో మనం వాటర్ మెలన్ జ్యూస్ అనేది రెడీ చేసుకోవచ్చండి. మిక్సీ వేయము అలాగే జ్యూసర్లో వేయమండి, కానీ చక్కగా మనకి వాటర్ మెలాన్ జ్యూస్ అయితే రెడీ అవుతుంది. మన ఇంట్లో ఇలాంటి గరిటెలు ఉంటాయి కదండి, ఈ గెరె హోల్స్ ఉన్న గరిటెలకి పైన కొంచెం షార్ప్గా ఉంటుంది. దాని మీద మనం వాటర్ మెలాన్స్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పైనుంచి కనుక ఈ విధంగా తురిమినట్టు చేసామంటే చక్కగా మనకి జ్యూస్ అనేది కిందకి పడిపోతుంది. మిక్సర్తో కానీ జ్యూసర్తో కానీ పని లేకుండా చక్కగా మనం ఇంట్లోనే వాటర్ మెలాన్ జ్యూస్ అయితే రెడీ చేసుకోవచ్చండి. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు చల్లగా తాగడానికి ఏమన్నా ఇవ్వమన్నప్పుడు ఏమాత్రం ఆలోచించకుండా చక్కగా ఇలా వాటర్ మెలాన్ జ్యూస్ తయారు చేయండి. చూడండి, ఈ విధంగా అయితే ఇలాంటి గరిటె సహాయంతో చక్కగా మనం జ్యూస్లు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత మనం గ్లాస్లో ఈ విధంగా ఒక స్ట్రైనర్ పెట్టుకొని చక్కగా మనం వడపోసుకున్నామంటే ఇందులో గింజలు కానీ ఏమన్నా పిప్పి ఉన్నా పైన ఈ విధంగా ఆగిపోతుందండి. గ్లాస్లోకి చక్కగా మనకి జ్యూస్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా ఇలా ఒక గరిటె సహాయంతో మిక్సర్తో పని లేకుండా తయారు చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనమందరం కూడా పొద్దున్నే లేవగానే చక్కగా హనీ అండ్ లెమన్ వాటర్ తాగుతూ ఉంటాం కదండి. ఈ లెమన్ని ఎంత గట్టిగా పిండినా అందులో ఎంతో కొంత రసం అనేది ఉంటుందండి. ఈ వేస్ట్గా పడేసే నిమ్మ చెక్కలతో అయితే మనం మన బాత్రూమ్స్లో, కిచెన్లో యూజ్ చేసుకుని వాటర్ ట్యాప్స్లు ఉంటాయి కదండి, ఈ ట్యాప్స్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇలా నిమ్మబద్ద ఒకటి తీసుకొని దాని మీద అయితే కొంచెం పేస్ట్ అండి, నేనైతే పెప్సోడెంట్ వేసాను. మీ ఇంట్లో ఏ పేస్ట్ ఉంటే అది వేసుకొని చక్కగా ఈ విధంగా ట్యాప్స్ అన్నిటినీ కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. మనం వేస్ట్గా పడేసే నిమ్మ చెక్కలను కూడా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. స్టీల్ ట్యాప్స్ అయితే కనుక మంచి షైనింగ్గా ఉంటాయండి. ఇలా రుద్దిన తర్వాత చక్కగా కడిగేసేయండి. బాత్రూంలో సోప్ మచ్చలు అలాగే వాటర్ మరకలు పడి తెల్లగా మచ్చల్లా పేరుకుపోయి ఉంటాయి. వాటిని అయితే ఇలా నిమ్మ చెక్కలతో క్లీన్ చేయొచ్చు. తర్వాత కడిగిన తర్వాత ఏదైనా క్లాత్ తుడిచేసేయండి. తర్వాత మరో క్లాత్ మీద కొంచెం కొబ్బరి నూనె వేసి ఈ విధంగా తుడిచేస్తే ట్యాప్స్ అనేవి మంచి షైనింగ్ గా ఉంటాయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, అందరి ఇళ్లలో కుట్టు మిషన్లు అనేవి ఖచ్చితంగా ఉంటున్నాయండి. మనం బ్లౌజ్లో కట్ చేయడానికి ఈ విధంగా కత్తెరను అయితే యూజ్ చేస్తాము. ఈ కొన్ని రోజులకి కత్తెర అనేది షార్ప్నెస్ తగ్గిపోయి క్లాత్ అనేది అసలు కట్ అవ్వదు. అప్పుడు మనం బయట షార్ప్నెస్ పెట్టించడానికి సాన పట్టే వాళ్ళు వస్తారండి. వాళ్ళైతే ఒక కత్తెరకు సాన పడితే కనీసం యాభై నుంచి డెబ్బై రూపాయల వరకు తీసుకుంటారు. అలా ఎక్కువ ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఇలా అయితే కత్తెరలకి చక్కగా సాన అనేది పెట్టుకోవచ్చండి. ఇది శాండ్ పేపర్ అండి, మనకి హార్డ్వేర్ షాప్లో ఎక్కడైనా కూడా దొరుకుతుంది. నాకైతే ఇది మొత్తం కూడా ట్వంటీ రూపీస్కి ఇచ్చారు. దీన్ని ఒక చిన్న ముక్క కట్ చేసుకొని ఈ విధంగా మనకి ఏ కత్తెర అయితే మనం సాన పెట్టాలనుకుంటున్నామో ఆ కత్తెరకి చూడండి ఈ విధంగా అన్నామంటే పైన ఉన్న తుప్పు అనేది పోయి చక్కగా కత్తెర అనేది మంచిగా రెడీ అవుతుందండి. మనకు చాలా షార్ప్గా తయారవుతుంది. మీకు వీడియోలో క్లారిటీగా కనపడుతుంది కదండి. మనం ఆ శాండ్ పేపర్తో జస్ట్ అట్లా రఫ్ చేస్తే పైన ఉన్న తుప్పు మరకలన్నీ కూడా చక్కగా ఈజీగా పోతుందండి. మరక అనేది తుప్పు అనేది అసలు ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. బయటకు వెళ్ళి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే పని లేకుండా మనం చాలా సింపుల్గా ఇంట్లోనే అయితే కత్తెరలకు కానీ చాకులకు కానీ ఇంట్లోనే సాన అనేది పెట్టుకోవచ్చు. ఇలా కత్తెర అంతా కూడా ఈ విధంగా సాన పెట్టిన తర్వాత కొంచెం చివరిలో కొబ్బరి నూనె వేసుకొని ఒకసారి రుద్దుకున్నారంటే మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. ఇంకా తుప్పు అనేది పట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి ఈ టిప్ అయితే కనుక. ఈ శాండ్ పేపర్ మొత్తం నేను ట్వంటీ రూపీస్కి తీసుకున్నాను. మనకైతే ఒక టూ రూపీస్ అయితే ఒక కత్తెరకి సరిపోతుంది. తర్వాత ఆయిల్ రాసిన తర్వాత చక్కగా ఒక క్లాత్ నీట్గా తుడిచేసేయండి. కత్తెరకు ఉన్న తుప్పు అంతా చూడండి చక్కగా బయటకు వచ్చేసింది. కత్తెర మనకి కొత్త దానిలాగా రెడీ అయింది. చక్కగా బ్లౌజులు కట్ చేసినా కూడా చాలా నీట్గా అయితే వస్తుందండి కటింగ్ అనేది. చూసారు కదా, శాండ్ పేపరే కట్ అయింది ఇక్కడైతే. వర్క్ అవుతుంది మీకు, ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే కత్తెరలకే కాదండి, మన ఇంట్లో కూరగాయలు కట్ చేసే చాకులు ఉంటాయి కదా, వాటినైనా సరే ఈ విధంగా మనం ఇంట్లోనే సాన అనేది పెట్టుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, నిమ్మకాయలు తెస్తూ ఉంటాము, అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కళ్ళుప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని నీళ్ళల్లో కలిసే విధంగా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత మనం బయట నుంచి తెచ్చుకున్న ఈ నిమ్మకాయలన్నిటినీ కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా నీళ్ళల్లో వదిలేసి ఇలా రుద్ది రుద్ది బాగా కడిగేసేయాలి. ఎన్నో రకాల మందులు వేసి పండిస్తూ ఉంటారండి. కాబట్టి ఇవే కాదు ఏవైనా సరే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తెచ్చిన వెంటనే ఈ విధంగా ఉప్పు పసుపు వేసి బాగా శుభ్రంగా క్లీన్ చేస్తే వాటిపైన ఏమన్నా కూడా ఫెర్టిలైజర్స్ ఉన్నా కూడా ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఇలా నీట్గా కడిగిన తర్వాత ఏదైనా ఒక క్లాత్ మీద అయితే ఆరబెట్టుకోవాలి, తడి అనేది లేకుండా చూసుకోవాలి. తర్వాత న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి నిమ్మకాయ పెట్టి చుట్టుకునే అంత వీలుగా ఉండేలాగా పేపర్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఆరిపోయిన నిమ్మకాయలన్నిటినీ కూడా ఇదే విధంగా పేపర్లో చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకొని ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే కనుక మనకి నిమ్మకాయలు అనేవి మూడు నెలలైనా సరే పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా ఒక బాక్స్లో పెట్టుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేశారంటే మూడు నెలలైనా సరే నిమ్మకాయలు అనేవి పాడవవు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి షూస్ బాగా మురికి పట్టి ఉన్నాయండి. వీటిని మనం డైలీ కూడా వాష్ చేయలేం కదండి. ఈ బ్లాక్ షూస్ని అయితే డైలీ వాష్ చేయలేము. పిల్లలు ప్రతిరోజు వేసుకెళ్తారు, వీక్లీ వన్స్ వైట్ యూనిఫామ్ ఉంటుంది. బ్లాక్ అయితే ప్రతిరోజు కంపల్సరీ వేసుకెళ్ళాలి. ఒక్కొక్కసారి ఇంట్లో షూ పాలిష్ లేనప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఇలా స్పాంజ్ కానీ ఏదైనా కాటన్ క్లాత్ కానీ తీసుకొని పైన కొంచెం కొబ్బరి నూనె వేసి ఈ విధంగా మనం షూస్ని ఈ విధంగా షూస్ పైన ఆయిల్ అనేది ఈ విధంగా అప్లై చేస్తే పాలిష్ చేసినట్టు చాలా నీట్గా ఉంటాయండి షూస్ అయితే. ఇప్పుడు బ్లాక్ షూస్ని క్లీన్ చేసాం కదండి, ఇప్పుడు వైట్ షూస్ చూడండి ఈ విధంగా ఉన్నాయి. ఒక్కొక్కసారి వర్షం పడినప్పుడు కానీ లేదా మనకి టైం లేనప్పుడు కానీ ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము వైట్ షూస్ వాష్ చేయాలన్నా. పిల్లలు అప్పటికప్పుడు వేసుకెళ్ళాలంటే ఇలా ట్రై చేయండి. ఒక చిన్న గిన్నె తీసుకోండి, అందులో ఒక one and half tablespoon వరకు వంట సోడా వేసుకోవాలి. అలాగే కొంచెం పేస్ట్ అండి, మీరు ఏ పేస్ట్ వాడితే అది కొంచెం వేసుకొని కొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వేడి నీళ్ళు పోసుకొని పనికిరాని టూత్ బ్రష్తో ఈ విధంగా మొత్తం కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని షూస్ పైన అప్లై చేసేయాలి. మనకి మురికి అనేది ఎక్కువ ఎక్కడుందో అక్కడ అంతా కూడా నీట్గా ఈ విధంగా మనం కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మొత్తం అప్లై చేసుకోవాలండి. అప్లై చేసి ఒక రెండు నిమిషాలు అలా సైడ్ను పెట్టేసేయండి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ అదే బ్రష్తో కనుక మనం నీట్గా రుద్దుకున్నామంటే కనుక చక్కగా మనకి మురికంతా పోతుందండి. ఒక్కొక్కసారి వాష్ చేసే టైం లేనప్పుడు అప్పటికప్పుడు పిల్లలకి వేసి పంపించాలనుకోండి, షూస్ మనం మర్చిపోతూ ఉంటాము. ఇలా వాష్ చేయలేదన్నప్పుడు ఎటువంటి ఇబ్బంది పడకుండా టెన్షన్ పడకుండా ఇలా ట్రై చేయండి. ఇలా షూస్ అంతా అప్లై చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా వదిలేసేయండి.
రెండు నిమిషాలు వదిలేసిన తర్వాత చూడండి, చక్కగా నేను ఈ విధంగా స్పాంజ్తో అంటేనే మురికి అనేది చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇలా నీట్గా కూడా క్లాత్ కానీ ఏదైనా స్పాంజ్ తీసుకొని నీట్గా ఈ విధంగా తుడిచేసుకోవాలి. షూస్ అనేవి చూడండి చాలా నీట్గా అయితే రెడీ అయిపోయినాయి. తర్వాత పైనుంచి ఏదైనా ఒక తడి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసేయండి. మనకి షూస్ వాష్ చేసినట్లు చాలా నీట్గా అయితే రెడీ అవుతాయండి. కొంతమంది షూస్కి బ్లూ అనేది పెడతారు మంచి కలర్గా ఉండడం కోసం. అలాంటి వాళ్ళు అయితే ఇలా ట్రై చేయండి. ఒక చిన్న గిన్నెలో కొంచెం ఉజాలా ఉంటుంది కదండి, ఒక టూ త్రీ డ్రాప్స్ ఉజాలా వేసుకోండి. అలాగే కొంచెం కంఫర్ట్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకొని స్పాంజ్ కానీ ఇలా ఏదైనా క్లాత్ కానీ తీసుకొని షూస్ అంతా కూడా ఈ విధంగా అప్లై చేసేయండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ రాదండి. మనం కంఫర్ట్ వేసాం కదా, అసలు ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. వాష్ చేసే టైం లేనప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. అలాగే ఇంకా కూడా వాసనగా ఉందనుకుంటే ఏదైనా స్ప్రేని కొంచెం ఈ విధంగా షూస్లో ఏదైనా పర్ఫ్యూమ్ని ఇలా స్ప్రే చేస్తే చక్కగా నీట్గా ఉంటాయండి. తర్వాత మనకి వీలు కుదిరినప్పుడు వాష్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, పిల్లలు పొద్దున్న స్కూల్కి వెళ్ళేటప్పుడు షూస్ వేసుకుంటే మళ్ళీ ఇంటికి వచ్చేదాకా అలా షూస్ని వేసుకునే ఉంటారండి. అదొక రకమైన బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ డే షూస్ వేసుకెళ్ళాలంటే పిల్లలు కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాగా స్మెల్ వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు టిష్యూ పేపర్లో కొంచెం ఏదైనా సరే పౌడర్ కొంచెం వేసి ఈ విధంగా పొట్లంలా చుట్టి షూస్లో పెట్టారనుకోండి, నైట్ మార్నింగ్కి అసలు స్మెల్ అనేది ఉండదు, నీట్గా ఉంటాయి షూస్ కూడా. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం మొబైల్స్ కొన్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి కదండి, ఇవి వేస్ట్ అని చెప్పి పడేస్తూ ఉంటాము. కానీ ఇవి చాలా మందంగా ఉంటాయండి, చాలా గట్టిగా ఉంటాయి ఈ బాక్సులు అనేవి. వీటిని వేస్ట్గా పడేయకుండా మనం ఇంట్లో అయితే వాడుకోవచ్చండి. ఇలా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కొబ్బరి నూనె డబ్బా, అలాగే మనం రాసుకునే ఫేస్ క్రీమ్స్ అవన్నీ కూడా నీట్గా పెట్టుకోవచ్చండి. ఇల్లు మంచి సువాసన భరితంగా ఉండాలంటే ఇల్లు తుడిచేటప్పుడు ఇలా బకెట్లో అయితే కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకోండి. అలాగే ఒక కర్పూరం బిళ్ళ వే నలిపి వేసుకోండి. తర్వాత ఒక అరమూత వరకు డెటాల్ వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు షాంపూ అండి. షాంపూ ఎక్కువ వేసుకున్న కాళ్ళు జారుతాయి కాబట్టి కొంచెం చాలా తక్కువగా అయితే షాంపూ వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. చిన్నపిల్లలు ఉన్నా కూడా కింద ఆడినా ఏం కాదండి. చక్కగా ఇలా క్లాత్ని బాగా ముంచేసి గట్టిగా పిండేసి తుడుచుకుంటే ఇల్లు ఇల్లు రోజంతా కూడా నీట్గా ఉంటుందండి. వందలు వందలు ఖర్చు పెట్టి క్లీనింగ్ లిక్విడ్లు కొనే కన్నా ఇలా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా సైడ్తోనో లేదో తలనొప్పితోనో స్పెట్స్ అనేవి ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేస్తున్నారండి. ఈ స్పెట్స్ ఎక్కువ మన్నికగా ఉండాలంటే ఇలా ట్రై చేయండి.
మనకి డీప్ ఫ్రిడ్జ్ ఉంటుంది కదండి, అందరి ఇళ్లలో ఫ్రిడ్జ్లు ఉంటున్నాయి. మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక ఈ స్పెట్స్ని పెట్టేసేసి డోర్ వేసేయండి. ఒక త్రీ మినిట్స్ ఉంటే సరిపోతుందండి, ఎక్కువేమి ఉండాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఎన్ని స్పెట్స్ ఉన్నా సరే ఇలా నీట్గా అయితే తయారు చేసుకోవచ్చండి. బాగా క్లారిటీగా కనిపిస్తాయి. ఇలా స్పెట్స్ పెట్టి ఒక త్రీ మినిట్స్ అలా వదిలేసేయండి. త్రీ మినిట్స్ తర్వాత మీకు డోర్ తీసి చూపిస్తున్నానండి. స్పెట్స్ బయటకు తీసి స్పెట్స్తో పాటు మనకి ఇలాంటి క్లాత్స్ వస్తాయి కదండి, దీంతో కానీ లేదా ఏదైనా స్మూత్ క్లాత్తో మనం కనుక నీట్గా తుడుచుకుంటే గ్లాసెస్ అనేవి చాలా క్లియర్గా ఉంటాయండి. మనం నార్మల్గా క్లీన్ చేసే వాటికన్నా కూడా చాలా క్లియర్గా అయితే కనిపిస్తాయి. ఇలా నెలకు ఒకసారి లేదా నెల పది రోజులకు ఒకసారి ఇలా కనుక క్లీన్ చేస్తే మీకు గ్లాసెస్ అనేవి చాలా అంటే చాలా నీట్గా ఉంటాయండి. ఎక్కువ రోజులు మన్నికగా కూడా ఉంటాయి. ట్రై చేయండి.
ఒక గిన్నెలో సగం వరకు అయితే నీళ్ళని తీసుకోండి. తర్వాత మనం వైట్ క్లాత్స్కి ఉజాలా వేస్తాం కదా, అది ఒక ఐదారు చుక్కలు ఉజాలా వేసుకోండి. తర్వాత ఒక ఒక టీ స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకోవాలండి. తర్వాత వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ బాటిల్ పైన క్యాప్ ఉంటుంది, ఆ క్యాప్తో ఒక అర క్యాప్ వరకు వెనిగర్ వేసుకొని స్పూన్తో మొత్తం కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా అన్నీ కూడా బాగా కలిసిన తర్వాత ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఈ నీళ్ళలో బాగా డిప్ చేసుకొని వాటర్ ఏం లేకుండా గట్టిగా అయితే ఈ క్లాత్ని పిండేసుకోవాలండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే మనకి ఇంట్లో ఉన్న డోర్స్కి ఒక్కొక్కసారి చెదలు పట్టేసి లేదా పురుగు పట్టేసి బాగా హోల్స్ అన్ని పడిపోయి డోర్స్ అనేవి పాడైపోతూ ఉంటాయండి. ఇలా డోర్స్ కానీ లేదా మంచాలకి ఏవైనా సరే వుడ్ ఐటమ్స్కి చెదలు పట్టకుండా అలాగే పురుగు పట్టకుండా మనకి ఎక్కువ రోజులు షైనింగ్గా ఉండాలంటే కనుక ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా వాటర్లో క్లాత్ పిండాం కదండి, ఆ క్లాత్తో కనుక మనం చక్కగా నీట్గా తుడుచుకున్నామంటే డోర్స్ మీద ఉన్న డస్ట్ అంతా కూడా చక్కగా పోతుంది. అలాగే డోర్స్ అనేవి నీట్గా ఉంటాయండి. ఇలా పదిహేను రోజులకో లేదా ఇరవై రోజులకు ఒకసారి ఈ విధంగా అయితే డోర్స్ని క్లీన్ చేసుకున్నామంటే చెదలు పట్టకుండా పురుగు అనేది పట్టకుండా అలాగే ఎక్కువ కాలం మన్నికగా అయితే మనకి డోర్స్ అనేవి వస్తాయండి. ట్రై చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ డోర్స్కే కాదండి, మన ఇంట్లో ఇలా వుడ్ ఐటమ్స్ అండి, కబోర్డ్స్ ఉంటాయి, అలాగే మంచాలు కానీ సోఫా సెట్స్ కానీ దివాన్ కార్డ్స్ కానీ ఇలా మన ఇంట్లో ఉన్న వుడ్ ఐటమ్స్ అన్నీ కూడా పదిహేను రోజులకి లేదా ఇరవై రోజులకి ఒకసారి ఇలా ఈ వాటర్ని ప్రిపేర్ చేసుకొని క్లాత్ని తడుపుకొని ఇలా కనుక నీట్గా తుడుచుకున్నాం అనుకోండి, చక్కగా నీట్గా ఉంటుంది ఇల్లు. అంతేకాకుండా ఇవి ఎక్కువ రోజులు మన్నికగా ఉంటాయండి, చక్కగా షైనీగా కూడా ఉంటాయి. ట్రై చేయండి. ఇలా తడి క్లాత్తో ముందు అంతా తుడిచేసుకున్న తర్వాత మళ్ళీ ఏదైనా పొడి క్లాత్ తీసుకొని వెంటనే పొడి క్లాత్తో కూడా తుడిచేసుకోవాలండి. ఇలా తుడవడం వల్ల మనకి డోర్స్ కానీ ఏవైనా సరే మంచిగా షైనింగ్గా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము.
మనం బాత్రూంలో ఎన్నెన్నో వందలు వేలు ఖర్చు పెట్టి రూమ్ ఫ్రెషనర్స్ అనేవి కొంటూ ఉంటాము. అలాంటి అవసరం లేకుండా ఇలా ఒక జిప్లాక్ కవర్ ఒకటి తీసుకుంటున్నానండి. ఇందులో అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు రాక్ సాల్ట్ వేసుకోవాలి. కళ్ళుప్పు అంటారు కదండి, ఆ ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ అయితే పనికిరాదు, కళ్ళుప్పే వేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని తర్వాత ఇందులో డెటాల్ ఉంటుంది కదండి, డెటాల్ పైన క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్తో ఒక వన్ క్యాప్ వరకు అయితే నేను డెటాల్ అనేది వేసుకుంటున్నాను. ఈ డెటాల్ ప్లేస్లో మీరు కంఫర్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. కంఫర్ట్ వేస్తే నాకు ఎందుకో స్మెల్ వచ్చినట్టు అనిపించడం లేదు, అందుకోసం అయితే నేను ఒక టూ మంత్స్ నుంచి ఇలా డెటాల్ అనేది వేస్తున్నాను. మనం ఎప్పుడు కూడా వాష్రూమ్లోకి వెళ్ళినా మంచిగా స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. తర్వాత డెటాల్ వేసుకున్న తర్వాత ఒక రెండు కర్పూరం బిళ్ళలను ఈ విధంగా నలుపుకొని వేసుకోవాలి. తర్వాత లాక్ అనేది వేసుకోవాలండి. ఈ విధంగా గట్టిగా నొక్కితే మనకి చక్కగా లాక్ అనేది పడిపోతుంది. ఇలా డెటాల్ వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఇలా బాత్రూంలో ఫ్రెషనర్లని ఇలా అయితే తయారు చేసుకోవచ్చండి. తర్వాత ఒక చిన్న పిన్నీస్ తీసుకొని ఈ విధంగా అయితే హోల్స్ అనేవి పెట్టుకోవాలి. మనకి ఆ స్మెల్ బయటికి రావాలి కదండి, అందుకోసం అయితే ఈ విధంగా అక్కడక్కడ హోల్స్ అనేవి పెట్టుకోవాలి. మనం హోల్స్ పెట్టుకున్నాము ఈ డెటాల్ అంతా బయటకు వచ్చేస్తుంది అనుకోవద్దండి, అస్సలు రాదు. తర్వాత కవర్కి పైన ఈ విధంగా ఒక చిన్న హోల్ పెట్టుకొని ఏదైనా ఒక థ్రెడ్ తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ కొంచెం చిన్నది ఊలు మొక్కు ఉంటే అది తీసుకున్నాను. మీరు ఏదైనా ఒక థ్రెడ్ అయినా సరే తీసుకొని గట్టిగా ఒక రెండు ముళ్ళు వేసుకోవాలి. ఈ విధంగా కవర్కి ఊడిపోకుండా ఇలా గట్టిగా రెండు ముళ్ళు వేసిన తర్వాత మళ్ళీ పైన కూడా చివరన ఒక టైట్గా ఒక ముడి అనేది వేసుకోండి. మనం ఏదైనా హ్యాంగర్కి తగిలించుకోవడానికి వీలుగా ఉండటం కోసం ఇలా థ్రెడ్ అయితే కడుతున్నాము. ఈ విధంగా ఒక చివరన ఒక ముడి అనేది వేసుకున్నారనుకోండి, చక్కగా మనకి ఏదైనా హ్యాంగర్కి తగిలించుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇది తీసుకెళ్ళి మనం వాష్రూమ్లో ఎక్కడైనా తగిలించుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు వెళ్ళినా కూడా మంచి స్మెల్ వస్తుంది. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే మనం ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి, అందరికీ కూడా ఉపయోగపడుతుంది. మీకు అవసరమైతే ఇంకా ఈ డెటాల్ ప్లేస్లో పర్ఫ్యూమ్ అయినా వాడుకోవచ్చండి. పర్ఫ్యూమ్ అయితే కనుక చక్కగా బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. రూమ్ ఫ్రెషనర్ కొనే పని లేకుండా ఇలా అయితే ట్రై చేయొచ్చండి. టిప్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. మనం ప్రతిరోజు కూడా మొబైల్ అనేది వాడుతూ ఉంటాము. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే కనుక ఈ విధంగా వేలుతో పైకి స్క్రోల్ చేస్తూ ఉంటారు. అలా ఏ చేత్తో పడితే ఆ చేత్తో పట్టుకొని మచ్చల్లా పడిపోయి ఉంటాయి కదండి. ఈ విధంగా మనం చూడటానికైతే మొబైల్ మీద బాగా మరకలు మరకలుగా పడి చూడటానికి కూడా చాలా చిరాకుగా అనిపిస్తుంది. అలాంటప్పుడైతే ఇలా ట్రై చేయండి. కనీసం ఫోర్ ఫైవ్ డేస్కైనా సరే ఈ టిప్ ట్రై చేయండి. మొబైల్ అయినది ఎప్పుడు కూడా కొత్తదిలాగా ఉంటుందండి. కొంచెం ఒక రెండు మూడు చుక్కల వరకు కోకోనట్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని కాటన్ క్లాత్ కానీ లేదా ఈ విధంగా కాటన్ అయినా సరే తీసుకొని చక్కగా నీట్గా తుడిచేసుకోవాలి. ఇలా అంతా కూడా మొబైల్ అంతా కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. మొబైల్ అనేది కొత్తదానిలాగా చక్కగా మంచి షైనింగ్గా కూడా ఉంటుంది. ఇలా తుడిచిన తర్వాత మళ్ళీ వేరేగా కాటన్ కానీ తీ పొడి క్లాత్ కానీ తీసుకొని మంచిగా అయితే నీట్గా తుడిచేసుకోవాలి.
మరకలు అనేవన్నీ పోతాయండి. ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి ఒకసారి కనుక మొబైల్ని క్లీన్ చేసుకున్నామంటే మొబైల్ అనేది ఎప్పుడు కూడా కొత్త దానిలాగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక బౌల్ తీసుకొని ఇందులో కొంచెం అయితే వ్యాజ్లైన్ తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకోవాలండి. వేసుకొని ఇవి రెండు కూడా కలిసే విధంగా బాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనకి పెదాలు పగలటం లేదా చేతుల నుంచి కొంతమందికి అయితే తెల్లగా పొట్టులాగా రాలుతూ ఉంటుందండి. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. కొంతమందికి అయితే పెదవులు అనేవి పగిలి కొంచెం బ్లడ్ కారినట్టు అనిపిస్తుంది. అలాంటి వాళ్ళైతే ఈ టిప్ ట్రై చేయండి. కొంచెం వ్యాజ్లైన్లో తేనె వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. దీన్ని కనుక మనం డైలీ కూడా పెదవులకు అప్లై చేసామంటే పెదవులు అనేవి చక్కగా ఉంటాయండి. అసలు పగలడం అలాగే బ్లడ్ కారడం అనేది ఉండదు, చక్కగా నీట్గా ఉంటాయి. అలాగే ఈ మిశ్రమాన్ని మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఏదైనా ఒక బౌల్లో పెట్టుకున్నారంటే చక్కగా వారం పది రోజులు వస్తుంది మనకి మనం తయారు చేసుకున్న ఈ క్రీమ్ అనేది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఆడవాళ్ళం అందరం కూడా కుంకుమ అనేది పెట్టుకుంటాము. ఈ కుంకుమ ఏంటంటే పొద్దున పెట్టామనుకోండి, ఒక గంట తర్వాత కుంకుమ అనేది పోతుంది. మనం పొద్దున పెడితే సాయంత్రం వరకు కూడా కుంకుమ అలాగే చక్కగా ఉండాలంటే కొంచెం వ్యాజ్లైన్ అప్లై చేసి దాని మీద కనుక కుంకుమ అనేది పెట్టామనుకోండి, గాలి తగిలినా కూడా అసలు కుంకుమ అనేది పోదండి. మనం చేయి తగిలినా కూడా రాలదు, అంతగా అయితే అతుక్కుపోతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మిక్సీ జార్లు చూడండి, మనం డైలీ మిక్సీ జార్స్ అనేవి వాడుతూనే ఉంటాము. చట్నీలు వేయడానికి లేదా మసాలా పొడులు వేయడానికి ప్రతిరోజు మిక్సీని అయితే వాడతాము. మిక్సీ లోపల భాగం క్లీన్ చేస్తాం, కానీ కింద వైపునైతే అంతగా పట్టించుకోము. చూడండి, అంతా అడుగున ఫంగస్లా పట్టేస్తూ ఉంటుంది. ఇలా బాగా ఫంగస్లా పట్టి ఉన్నప్పుడైతే ఇలా ట్రై చేయండి. ఇలా మిక్సీ జార్ని బోర్ల వేయండి. దానిపైన ఒక అర టేబుల్ స్పూన్ వరకు వంట సోడా, కొంచెం వెనిగర్ వేయండి. వెనిగర్ వేసిన తర్వాత చూడండి కొంచెం ఈ విధంగా పొంగుతుంది. తర్వాత మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. పది నిమిషాల తర్వాత ఇలా పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని చక్కగా అయితే ఇలా రుద్దేసుకోవాలి. బ్రష్ ధోరణి సందుల్లో మనం ఇయర్ బడ్ సహాయంతో నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయితే మనం ఈ మిక్సీ జార్లను క్లీన్ చేసుకోవచ్చండి. ఈ మిక్సీ జార్లను పదిహేను రోజులకి లేదా ఇరవై రోజులకు ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే మనకి మిక్సీ జార్లు అనేవి ఎక్కువ మన్నికగా ఉంటాయండి. ఇలా చక్కగా బ్రష్ ధోరణి సందుల్లో ఇలా ఒక ఇయర్ బడ్ సహాయంతో నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇందులో ఉన్న ఆ పాచ అంతా కూడా ఎలా నల్లగా వచ్చేసిందో. ఇలా ఒక ప్లేట్లోకి వంచేస్తే మీకు చక్కగా క్లియర్గా కనపడుతుంది కదండి. మిక్సీ జార్ కింద వైపునున్న పాచి అలాగే పేరుకుపోయిన మడ్డి అంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత నీట్గా వాష్ చేసేసుకొని ఒకసారి క్లాత్తో తుడిచేసుకొని ఒక పది నిమిషాలు ఎండలో పెట్టుకున్నారంటే మిక్సీ జార్ అనేది మంచిగా ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా నీట్గా అయితే ఉంటుందండి. ఇలా చక్కగా పదిహేను రోజులు ఇరవై రోజులకు ఒకసారి తయారు చేసుకోండి. మిక్సీ జార్లు అనేవి మనకి ఎక్కువ మన్నికగా అయితే ఉంటాయండి. ట్రై చేయండి, టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఒక సగం నిమ్మ చెక్క తీసుకొని నిమ్మ చెక్క పైన కొంచెం పేస్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలండి, వంట సోడా. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇప్పుడు కొంతమందికి మోచేతుల దగ్గర అలాగే మోకాళ్ళ దగ్గర నల్లగా మచ్చల్లాగా ఏర్పడుతూ ఉంటాయండి. అవి ఎంత ఎన్ని పెట్టి క్లీన్ చేసినా కూడా ఆ మచ్చలు అనేవి పోవు. అలాంటి వాటికైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. నిమ్మ చెక్క మీద కొంచెం కోల్గేట్ పేస్ట్ అలాగే వంట సోడా, పసుపు వేసి ఈ విధంగా బాగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసి బాగా రుద్దుకోవాలండి. ఒక పది నిమిషాల సేపు ఈ విధంగా మసాజ్లా చేసుకోవాలి. తర్వాత శుభ్రంగా చల్లని నీటితో కడిగేసేయండి. ఇలా వారానికి ఒకసారి చేశారంటే మీకు క్రమక్రమంగా ఈ నల్ల మచ్చలు అనేవి తొలగిపోతాయండి. ఇవే కాదండి, కొంతమందికి ఫేస్ మీద పింపుల్స్ వచ్చి అవి నల్లగా మచ్చల్లాగా ఏర్పడతాయి కదండి, వాటికి కూడా ఈ రెమెడీ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక పది నిమిషాలు అయితే బాగా ఈ విధంగా మసాజ్లా చేయాలండి. తర్వాత చల్లని నీటితో కడిగేసేయండి. చక్కగా మీకు పేరుకుపోయిన నలుపు మచ్చలు అనేవి పోతాయండి. టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా పది నిమిషాలు స్క్రబ్ చేసిన తర్వాత నీట్గా అయితే కడిగేసేయండి. మీకు చక్కగా స్కిన్ కూడా మంచి స్మూత్గా ఉంటుందండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, కొత్తిమీర తెచ్చుకున్నప్పుడు ఇలా ఎక్కువ మొత్తంలో తెచ్చుకుంటాము. ఒక కట్టను తెచ్చామనుకోండి, ఎక్కువ రోజులైతే స్టోర్ చేసుకోవాలంటే త్వరగా పాడైపోతుంది. కానీ కొత్తిమీరను పది రోజులకైనా సరే ఆకు అనేది ఫ్రెష్గా ఉండాలంటే ఎలా చేయాలి ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా కొత్తిమీర కట్టకు ఉన్న తాడుని కట్ చేసుకొని ఇందులో ఉన్న పండిపోయిన ఎండిపోయిన ఆకులు అలాగే కుళ్ళిపోయినవి ఏమన్నా ఉంటే వాటన్నిటినీ కూడా తీసేసుకోవాలి. అవి అలాగే పెట్టేసామనుకోండి, ఆ ఎండిపోయిన కుళ్ళిపోయిన ఆకు వల్ల మిగిలిన కొత్తిమీర కూడా పాడవుతుంది. అలా కాకుండా ఇలా పండిపోయినవి ఎండిపోయిన ఆకులు కుళ్ళిపోయినవి ఏమైనా ఉన్నా కూడా మొత్తం కూడా నీట్గా తీసేసుకోవాలి. తర్వాత కొత్తిమీరని ఈ విధంగా విడదీసుకొని బాగా ఈ విధంగా విదిలించుకోవాలండి. అందులో ఉన్న మట్టి కానీ ఇసుక కానీ అలాగే ఒక్కొక్కసారి చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయండి ఆకుకూరల్లో. ఇలా ఒకసారి నీట్గా కూడా దులుపుకోవాలి. దులిపిన తర్వాత అందరూ కాడలు కూడా కట్ చేస్తారు. అలా కట్ చేస్తే కాడలు చాలా వేస్ట్ అవుతుంది కొత్తిమీర. చివరన వేర్లు ఉంటాయి కదండి, అంతవరకు అయితే కట్ చేసుకోండి. మీకు కావాలంటే ఈ వేర్లను మట్టి కుండీల్లో పెట్టుకున్నారనుకోండి, చక్కగా మీకు కొత్తిమీర అనేది పెరుగుతుందండి. వద్దనుకుంటే కనుక తీసేయండి. ఇప్పుడు ఈ కాడలు ఉన్నాయి కదండి, కాడలు ఎంతవరకు ఉన్నాయో అంతవరకు అయితే కట్ చేసుకోండి. ఈ కాడలను కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. చాలామంది ఈ కొత్తిమీర కాడలను చివరి వరకు కట్ చేస్తారు. అలా కొత్తిమీర కాడలను కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కొత్తిమీర కాడలు ఎంతవరకు ఉన్నాయో అంతవరకు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా ఈ కొత్తిమీరని అయితే కనుక సన్నగా తరగాలి. కొత్తిమీరని ఎప్పుడైనా సరే ముందే అయితే క్లీన్ చేయకూడదండి, నీళ్ళల్లో తడపకూడదు. శుభ్రంగా కడుగుతూ ఉంటారు. ముందే కడిగామనుకోండి కొత్తిమీర అనేది ఎక్కువ రోజులు ఉండదు.
త్వరగా పాడైపోయి అలాగే కుళ్ళిపోయినట్టు అయిపోతుంది, పాచి పట్టినట్టు. అలా కాకుండా కొత్తిమీరని ఎప్పుడు కూడా కడగొద్దండి, మనం కర్రీస్లో వాడుకునే ముందే కడుక్కోవాలి. ఇలా కొత్తిమీరని కట్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బాక్స్లో టిష్యూ పేపర్ వేసుకొని పైన కొత్తిమీర పెట్టేసుకోండి. ఈ కొత్తిమీర పైన కూడా మరొక టిష్యూ పేపర్ వేసుకోండి. ఏదైనా చెమ్మ అనిపిస్తే మనకు ఆ టిష్యూ పేపర్ అనేది పీల్ చేసుకుంటుందండి. కొత్తిమీర పది రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటుంది, అసలు పాడవదు. ట్రై చేయండి. అలాగే మనం కాడలు కట్ చేసుకున్నాం కదండి, ఈ కాడల్ని మనం కట్ చేసుకుందాము మళ్ళీ చిన్న చిన్నగా అయితే. ఈ కాడల్ని మనం చట్నీలోకి అయితే యూజ్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కొత్తిమీర కాడలు పచ్చడిలో వేయడం వల్ల పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటాయి. కొంతమంది ఈ కాడలను పడేస్తూ ఉంటారు, ఎప్పుడు కూడా ఈ కాడలను పడేయొద్దండి. చక్కగా పచ్చడిలో వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కాడలను కూడా నేను వేరే బాక్స్లో టిష్యూ పేపర్ వేసుకొని పైన ఈ కాడలను పెట్టేసి మళ్ళీ పైన ఒక టిష్యూ పేపర్ వేసి మూత పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా పచ్చడి చేసుకున్నప్పుడు ఈ కాడలను అయితే యూజ్ చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. పది రోజుల వరకు కూడా మీకు కొత్తిమీర అనేది పాడవదు, ఫ్రెష్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఒక బకెట్లో అయితే ఒక పావు బకెట్ వరకు నీళ్ళను పట్టుకున్నాను. ఈ నీళ్ళల్లో ఇలా ఒక కాటన్ది చున్నీ కానీ లేదా కాటన్ చీర కానీ అయితే ఉంటే బాగా తడుపుకోండి. ఎండాకాలం వచ్చేసిందండి, బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. మనకి ఏసీలు కూలర్లతో పని లేకుండా ఈ విధంగా ట్రై చేయండి. మీకు కరెంటు బిల్లు కూడా చాలా ఆదా అవుతుందండి. చున్నీని నీళ్ళల్లో ఈ విధంగా డిప్ చేసుకొని బాగా నీళ్ళు ఏం లేకుండా ఈ విధంగా పిండుకోవాలి. ఇలా పిండిన తర్వాత బయటకు తీసి ఒకసారి బాగా విదిలించుకోవాలి. ఇలా విదిలించిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనకి ఈ క్లాత్ అనేది కొంచెం చల్లబడుతుంది. మనకి చక్కగా ఈ ఎండాకాలంలో కూలర్లతో, ఏసీలతో, ఫ్యానులతో ఎక్కువ పని లేకుండా చక్కగా మనకి ఈ క్లాత్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక పది నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక పది నిమిషాల తర్వాత అయితే మీకు డోర్ తీసి చూపిస్తున్న క్లాత్ అనేది బాగా చల్లగా అవుతుందండి. నార్మల్ ఫ్రిడ్జ్లో కాదండి, డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు ఉంచితే క్లాత్ బాగా చల్లగా ఉంటుంది. ఇప్పుడు ఈ క్లాత్ని మనం బెడ్రూమ్లో కానీ లేదా హాల్లో కానీ మనం ఎక్కడ పడుకుంటామో అక్కడ విండోస్కి కానీ లేదా డోర్ కర్టెన్స్ ఉంటాయి కదండి, ఆ కర్టెన్ పైప్స్ కానీ ఈ విధంగా వేసుకున్నామంటే మనకి చల్లగా ఉంటుందండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఇంకవేళ అవసరం అనుకుంటే ఫ్యాన్ని ఒకటి కానీ రెండులో స్పీడ్లో పెట్టుకొని ఇలా ఈ క్లాత్ వేశారనుకోండి, చక్కగా చల్లటి గాలి వస్తుందండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది టిప్ అయితే. ఒకవేళ మీకు ఈ క్లాత్ కొంచెం సేపటికి డ్రై అయిపోయింది అనుకుంటే మళ్ళీ కూడా ఒకసారి నీళ్ళల్లో గట్టిగా పిండేసేసి ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత ఇలా వేసుకున్నారంటే కనుక ఈ సమ్మర్ అంతా మీరు చల్ల చల్లగా హాయిగా ఉండొచ్చండి. ఈ కూలర్లు ఏసీలతో పని లేదు, మీకు కరెంటు బిల్ చాలా సేవ్ అవుతుంది. ట్రై చేయండి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ప్లీజ్ అండి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.